Rk Driving school.
మీరెక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను ఏటుకూరు నుంచి వచ్చానండి.
ఆ!
ఏటుకూరు నుంచి వచ్చాను. ఇప్పుడు టెన్ డేస్ కోర్స్ అండి. ఇది నా లాస్ట్ డే. ఈరోజు నేను బయటకు కూడా వెళ్ళడం జరిగిందండి. నాకు టూ ఫియర్స్ ఉండేవి.
రోడ్డు మీదకి.
ఒకటేమో కాలు అందదని ఇబ్బంది ఉండేదండి. అలాగే కొంచెం బై బై బైక్ అంటే వెయిట్ ఎక్కువ అన్న ఫీలింగ్ ఉండేది. ఆ రెండు ఫియర్స్ నేను ఆర్కే స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకోవడం ద్వారా అధిగమించానండి.
ఓకే.
అందరికీ బాగుంది. చక్కగా లేడీస్కి బాగా లేడీ ట్రైనర్తో నేర్పిస్తున్నారు. హాస్టల్ వాళ్ళకైతే దూరం నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ కూడా ఉందని విన్నాను. హాస్టల్ కూడా ఫెసిలిటీస్ బాగుందన్నారండి.
మీరు చూస్తున్నారుగా ఒక ఆరుగురు ఉన్నారు హాస్టల్.
ఆ! ఆ! బాగుంది. అందరికీ లేడీస్కి అయితే అసలు ఇబ్బంది లేకుండా అసలు నో, రాదండి, నాకు సైకిల్ కూడా రాదు.
సైకిలొచ్చా మీకు?
ఫస్ట్ రోజు మనం డిఫికల్ట్గా ఫీల్ అవ్వకుండా ఒకేసారి చిన్న చిన్న స్టేజ్ వైజ్గా ఈజీ టు డిఫికల్ట్ అనే మెథడ్లో చాలా బాగా నేర్పిస్తున్నారండి. ఫస్ట్ చిన్న బ్యాటరీ బండితో బ్యాలెన్సింగ్ రెండు రోజులు, ఆ తర్వాత ఇంకో ఎలక్ట్రికల్ వెహికల్, ఆ తర్వాత మళ్ళీ పెట్రోలు డీజిల్ వెహికల్, అట్లా స్టెప్స్ వైజ్గా చాలా బాగా నేర్పిస్తున్నారండి.
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నిర్భయంగా ఇక్కడ ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి వచ్చి డ్రైవింగ్ నేర్చుకోవచ్చు.
అంటే మీ ప్రాబ్లమ్ ఏంటంటే హైట్ తక్కువగున్నానా?
హైట్ తక్కువగా ఉన్నాను అనే ఫీలింగ్.
ఇప్పుడు మీరు మీ ఇంటి దగ్గర మీ బండేం నడుపుతున్నారు? ఏ బండి నడుపుతున్నారు?
నేను జూపిటర్, టీవీఎస్ జూపిటర్ నడుపుతున్నానండి.
ఆ! హ్యాండిల్ చేస్తున్నారా?
టూ డేస్ నుంచి హ్యాండిల్ చేయగలుగుతున్నాను. ఫస్ట్లో మాకు ఫస్ట్ నుంచి నాకు టెన్ ఇయర్స్ నుంచి మా ఇంట్లో బండి ఉన్నా సరే నాకు ఆ ఫియర్ వల్ల అందదేమో అన్న ఫియర్ వల్ల నేను అసలు ట్రై చేసేదాన్ని కాదు.
ఓకే.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు నేను సార్ని క్వశ్చన్ అడిగాను. సార్ ఏంది మీరేమో కాళ్ళు మీకు అందుతున్నాయి నాకు అందట్లేదు, మీరేమో కాళ్ళు ఇట్ట పెట్టి నడపమంటున్నారంటే అప్పుడు సార్ చెప్పారు ముని వేళ్లతో పెట్టండి అంటే ఎట్ట బ్యాలెన్స్ కుదిరిద్ది సార్ అంటే అది ప్రాక్టీస్ మీద అయిద్దని చెప్పారు. ఇప్పుడు నేను మునివేళ్లతో ఆపుకోగలుగుతున్నాను. ప్రాక్టీస్ చేసి బయటికి బయట కూడా రోడ్డు మీద కూడా డ్రైవ్ చేయగలను.
బయట కూడా రోడ్డు మీద గూడా అంటే చాలామంది మా వీడియోస్ గ్రౌండ్ లెవెలే ఉంటాయి. రోడ్డు మీద తీయలేము అన <smacks lips> అంటే రోడ్ మీద ఉండవు అంటారు. రోడ్ మీద మీరు నేర్చుకున్నారు కదా!
ఆ! రోడ్డు మీద నేను కూడా నాది లాస్ట్ డే తీసుకెళ్లారండి. నేను ఎయిత్ డే నుంచి ఏంటి నన్ను బయటకు తీసుకెళ్ళట్లేదని నా నాకే వచ్చింది, బయట వాళ్ళకి కాదు.
ఆ!
నేర్చుకునే నాకే ఏంటి బయటకు తీసుకెళ్ళట్లేదు ఇక్కడ వీళ్ళు అని వచ్చింది. కానీ ఈరోజు బయటకు తీసుకెళ్ళి ఆ ఉన్న డౌట్ని కూడా
ఎందుకంటే మీ లెవెల్, లెవెల్ అంటే టర్నింగ్ అనేది కంప్లీట్‌గా వచ్చినప్పుడు మాత్రమే మనం రోడ్ మీదకి తీసుకెళ్ళటానికి ఉండిద్ది. అప్పుడే మీరు కూడా పర్ఫెక్ట్‌గా చేయగలుగుతారు. అంతే గదా!
హ్మ్. ఆ!
టర్నింగ్ అనేది రాకుండా మనం రోడ్ మీదకి తీసుకువెళ్ళినా కూడా అది మేము హ్యాండిల్ చేస్తాం మొత్తం.
ఆ! అదే నాకు సార్ చెప్పారు.
ఇప్పుడు మీరేమన్నా ఎక్కడైనా హ్యాండిల్ చేయటం గాని, మేము హ్యాండిల్ చేసామా రోడ్ మీదకెళ్ళినప్పుడు?
అవును. ఆ! లేదండి.
ఆ! మీరే డ్రైవ్ చేసారా?
ఆహ్, ఎనకుండి డైరెక్షన్స్ ఇస్తున్నారు. You turn వచ్చినప్పుడు ఎలా తిరగాలి అనేది నేనే డ్రైవ్ చేశాను.
ఓకే. మీరు హ్యాపీయా?
హ్యాపీ అండి.
ఆహ్, కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి మీరేం జెప్తారు? ఇక్కడ మన డ్రైవింగ్ స్కూల్ నుంచి.
నిర్భయంగా రావచ్చు ఈ డ్రైవింగ్ స్కూల్కి. అదే సైకిల్ రాకపోయినా రావచ్చు. బ్యాలెన్సింగ్ బాగా నేర్పుతున్నారు. ఎంత దూరం నుంచైనా రావచ్చు. ఓన్లీ గుంటూరు వాళ్ళనే కాదు, ఎందుకంటే హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఎంత దూరం నుంచి అయినా వచ్చి నిర్భయంగా నేర్చు.
ఓకే. మేము యూట్యూబ్‌లో చూపిస్తుంది కరెక్టేనంటారా?
ఆ! నేను యూట్యూబ్ చూసే వచ్చానండి. మా మాస్టారు అన్నారు యూట్యూబా అన్నారు. నేను యూట్యూబ్లో చూసుకొని ఆహ్, దాంట్లో నంబర్ని చేశాను. కాల్ చేశాను. కాల్ చేయడం ద్వారా మీరు లిఫ్ట్ చేసి నేర్పిస్తామన్నారు. మేము అడ్రస్ కనుక్కుంటే ఆర్టీఓ ఆఫీస్ దగ్గర అన్నారు. ఇక్కడికొచ్చి జాయిన్ అయ్యామండి.
ఓ అంటే ఈ వీడియో చూసింది చూసినట్టే ఉంది.
ఆ! చూసినట్టే ఉంది.
ఏమన్నా మార్పులు చే <chuckles>
మార్పులు అవేం లేవు. వీడియో చూసే మేమొచ్చామనమాట.
ఓకే. Okay madam. వచ్చినందుకు మీరు హ్యాపీ.
ఫస్ట్ వచ్చేటప్పుడు వీడియో చూసి వస్తున్నా కాకపోతే గుంటూరేగా చూద్దాం అసలకి నిజమా? కాదా? అని ఫస్ట్ డౌటొచ్చింది.
<chuckles>
వచ్చిన తర్వాతయితే ఇది నిజమని తెలిసింది.
ఓకే. మీరు హ్యాపీ.
హ్యాపీ.
Okay madam. మీరు డ్రైవ్ చేసి చూయించండి ఒకసారి ఎలా ఉందో.
ఆ! Okay.
Hi friends, Rk Driving school Guntur. ఈ మేడం ఇప్పుడు దాకా మీకు చెప్పిన దాంట్లో కూడా నేను హైట్ తక్కువ ఉన్నానండి అనే తన ప్రాబ్లమ్‌ని తనకున్న మైండ్‌లో ఉన్న ఆహ్, తన ప్రాబ్లమ్‌నే మీకు వ్యక్తపరిచారు. ఆహ్, అలాంటి వాళ్ళు ఈ మేడం కూడా హైట్ తక్కువ ఎక్కువ అనేది కాదండి. మనకున్న ఇంట్రెస్ట్, మనం నేర్చుకోవాలన్న మన కోరిక, ఈ రెండే మనల్ని ఇంత దాకా తీసుకొస్తాయి. Rk Driving school Guntur. చాలా చక్కగా ఆహ్, టెన్షన్ పడకుండా ఎవరు కూడా నీట్‌గా ఆర్‌కే డ్రైవ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌ని కన్సల్ట్ అవ్వండి. వయసుతో సంబంధం లేదు. ఆహ్, చక్కగా హైట్ తక్కువ ఉన్నామేమో, లేకపోతే ఎక్కువ ఉన్నామేమో అనే ప్రాబ్లం ఉండదు. Rk Driving school Guntur. ఇంకొక రౌండ్. ఈ మేడం ఈరోజు రోడ్ మీద కూడా వెళ్ళారు. మనం ఏంటంటే రోడ్ మీద అంత బాగా బేసిక్స్ అన్నీ గ్రౌండ్ లెవెల్‌లో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళని రోడ్ మీదకి తీసుకువెళ్తాము. అలా రోడ్ మీద మేము తీసుకువెళ్ళగలిగాము అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైనా డ్రైవ్ చేయగలుగుతారు. ఫ్యూచర్‌లో ఎటువంటి మిస్టేక్ రాదు అని అర్థం. అది మీరు ఇదిగోండి ఇక్కడ ఈ మేడం టర్నింగ్స్ వేస్తున్నారు చూడండి. ఇలా టర్నింగ్స్ వేసినప్పుడు మాత్రమే అది సాధ్యపడిద్ది. Rk Driving school Guntur. మీకు వీడియోస్ అనేవి రోడ్ మీద ఎందుకు తీయమంటే వాళ్ళకి డ్రైవింగ్ నేర్పిస్తున్నప్పుడు మేము వీడియోస్ తీస్తూ ఉంటే వాళ్ళు డిస్టర్బ్ అవుతారనే ఉద్దేశంతో మేము తీయలేకపోతున్నాం. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.